గత ఏడాది ఐపీఎల్లో మోస్ట్ ఫేవరెట్ జట్టైన ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మను రాత్రికి రాత్రి పక్కన పెట్టేసి ఆ స్థానంలో హార్దిక్ పాండ్యాని తీసుకురావడం చాలా పెద్ద దుమారానికి దారితీసింది. దానికి తోడు మొత్తం ఆశాంతం టోర్నమెంట్ అంతా కూడా హార్దిక్ పాండ్యా చేసిన శుద్ధ పెద్ద తప్పుల్ని రోహిత్ శర్మ కవర్ చేసుకుంటూ తన ఒక జట్టుని కెప్టెన్గా లేకపోయినప్పటికీ కూడా ఒక రక్షణ కవచంలా కాపాడుకుంటూ వచ్చాడు. కాకపోతే ఐపీఎల్ 2025 ప్రారంభానికి ముందు ఒక ఊహించని షాక్ ఏంటంటే ఆ జట్టు కెప్టెన్ హార్దిక్ పాండ్యాపై నిషేధం విధించారు. అయితే ఐపీఎల్ 2025లో ముంబై ఇండియన్స్ ఆడబోయే తొలి మ్యాచ్కి మాత్రమే హార్దిక్ పాండ్యా దూరం కానున్నాడు. అదేంటి ఇంకా సీజన్ స్టార్ట్ కాకుండానే నిషేధం ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ సీజన్ ఐపీఎల్ సమయంలో హార్దిక్ పాండ్యా చేసిన తప్పు ఇప్పుడు అతని పైన నిషేధానికి కారణమైంది. ముంబై గ్రూప్ స్టేజ్లోనే ఇంటి ముఖం పట్టింది తెలిసిందే కదా. అయితే తమ చివరి గ్రూప్ స్టేజ్ మ్యాచ్ను లక్నో సూపర్ జైంట్స్తో ఆడింది ముంబై. ఆ మ్యాచ్లో ముంబై స్లో ఓవర్ రేట్ను నమోదు చేసింది. దీంతో ముంబై ఇండియన్స్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా మ్యాచ్లో 30 అంటే మ్యాచ్ ఫీజులో 30% కట్ చేశారు. మిగతా ఆటగాళ్ళ మ్యాచ్ ఫీజులో 12% కోత విధించారు. అయితే స్లో ఓవర్ రేట్ అనేది ఈ సీజన్లో ముంబై ఇండియన్స్ మూడోసారి చేయడంతో ఆ జట్టు కెప్టెన్పై ఒక మ్యాచ్ నిషేధం విధించారు. అయితే అప్పటికి ముంబై ఇండియన్స్ ఆ సీజన్లో అన్ని మ్యాచ్లు ఆడేయడంతో వచ్చే సీజన్ తొలి మ్యాచ్కి అది వర్తించింది. అందుకని ఫస్ట్ మ్యాచ్కి బ్యాన్ అయ్యారు. దాంతో మొదటి మ్యాచ్కి కెప్టెన్గా రోహిత్ శర్మ వ్యవహరించున్నాడు. కాకపోతే ఐపీఎల్లో ఏదైనా జరగచ్చు, ఎప్పుడైనా ఎటైనా తిరిగిపోవచ్చు మలుపు అన్నట్టుగా ఇప్పుడు ముంబై ఇండియన్స్ జట్టు తాజాగా టీ20 వరల్డ్ కప్ గెలవడం కానీ, లేదంటే మొన్న ఈ మధ్యన వన్డే సిరీస్ని కొల్లగొట్టడం కానీ, రోహిత్ శర్మ సెంచరీని దృష్టిలో పెట్టుకుని మళ్ళీ తిరిగి బాధ్యతని రోహిత్ శర్మకు అప్పగించాలన్న ఆలోచనలో ఉంది. అయితే హార్దిక్ పాండ్యా పర్ఫార్మెన్స్ ఏమో అంత గొప్పగా ఏం లేదు. ఎందుకు ఐపీఎల్లో ఫ్రాంచైజీ ఓనర్ ఏమనుకుంటే అదే కదా, దానికి పెద్ద రూల్స్ గీల్స్ ఏం లేవు. సో ఐపీఎల్ ఈసారి 2025కి రోహిత్ శర్మే మారిపోతాడేమో కెప్టెన్గా అని కూడా అనుకుంటున్నారు.